For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
హార్డ్ వర్క్ అనేది ఈ సివిల్స్లో కానీ గ్రూప్ వన్లో కానీ ఎస్పెషల్లీ డిస్క్రిప్టివ్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ హార్డ్ వర్క్ అనేది. At the same time hard వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్. హార్డ్ వర్క్ అంటే మనము ఎంత ఎక్కువసేపు చదువుతున్నామో అది హార్డ్ వర్క్. స్మార్ట్ వర్క్ అంటే ఎక్కువసేపు చదివిన దాంట్లో ఉపయోగపడేది ఎంత ఎక్కువ చదివాము, ప్రొడక్టివ్గా ఎంత ఎక్కువ చదివాము అనేది ఇంపార్టెంట్. ఈ both hard work and smart work ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే సక్సెస్ వస్తుంది ఎవరికైనా సరే. సో నాకు అకాడమిక్స్లో అంత హార్డ్ వర్క్ అవసరం ఉండేది కాదు. ఎందుకంటే అకాడమిక్స్లో మనకి సబ్జెక్ట్ చెప్తారు, దాని తర్వాత సిక్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్లో మినిమం ఎన్ని మార్క్స్ వస్తే సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. కాబట్టి అక్కడ కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది. అట్ the same time కొంచెం లిబరల్గా కూడా కరెక్షన్ ఉంటుంది. కానీ when it comes to groups కానీ సివిల్స్ కానీ మనం ఎంత ప్రొడక్టివ్గా రాస్తున్నాం అనేది చూస్తారు తప్ప అందులో ఎంత లెంతీగా రాసామనేది చూడరు. మేబీ అకాడమిక్స్లో ఎంత లెంతీగా రాస్తే వీడు కొంచెం చదువుకున్నాడేమో, పర్లేదు వీడు కొంచెం కష్టపడ్డాడేమో అనుకుంటారు. కానీ గ్రూప్స్లో కానీ సివిల్స్లో కానీ మన ఓన్లీ ప్రొడక్టివిటీ, మనం దాన్ని ఇచ్చిన టాపిక్ని అనలైజ్ చేసి రాసామా లేదా చూస్తారు, అంతే తప్ప వీడు ఈ కంటెంట్ రాశాడు కదా ఎంతో కొంత మార్కులు వేద్దాం అనేది అయితే కాన్సెప్ట్ సివిల్స్లో కానీ గ్రూప్స్లో కానీ ఉండదు. కాబట్టి ఈ దీన్ని అలవాటు చేసుకోవడానికి నేనేం చేయాలి అని చెప్పి అనలైజ్ చేసుకున్నప్పుడు నాకు ఏమర్థమైంది అని అంటే, ఒకదాన్ని చదవాలి, దాన్ని రివైజ్ చేయాలి, దాన్నే మళ్ళీ రిపీట్ చేయాలి. Triple R strategy, read, revise, repeat. ఇట్లా చేస్తే ఏమవుతుంది, టైం కన్జ్యూమ్ అవుతుంది. టైం అనేది అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది. సో ఒకసారి చదవడానికి గంట పట్టొచ్చు, దాన్ని రివైజ్ చేయడానికి అరగంట పట్టొచ్చు, మళ్ళీ రిపీట్ చేయడానికి ఇంకొక అరగంట పట్టొచ్చు. అంటే ఒకటే టాపిక్ని గంట చదవాల్సిన దాన్ని రెండు గంటలు చదువుతున్నాను నేను, మూడు గంటలు చదువుతున్నాను. ఇది హార్డ్ వర్క్. ఇది హార్డ్ వర్క్. ఈ హార్డ్ వర్క్ చేస్తే మనకేమవుతుంది, మన స్మార్ట్ పాయింట్స్ వస్తాయి బయటికి, అంటే ప్రొడక్టివ్ పాయింట్స్ బయటికి వస్తాయి. ఈ రీడ్ రివైజ్ రిపీట్లో నాకు ఆటోమేటిక్గా ఒక టాపిక్ చదివిన తర్వాత దాన్ని మైండ్ మ్యాప్స్ వేసుకోవడము, దాన్ని ఎట్లా రీప్రొడ్యూస్ చేసుకోవడం చేయాలి అని చెప్పి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకొని ఈ టాపిక్ ఈ టాపిక్లోంచి ఏం క్వశ్చన్స్ రావచ్చు, ఈ టాపిక్లోంచి ఆ క్వశ్చన్స్ కూడా నేను నోట్ డౌన్ చేసుకునేవాడిని. ఇట్లా ఈ హార్డ్ వర్క్ అనేది చాలా important. Hard work ninety percent అయితే స్మార్ట్ వర్క్ టెన్ పర్సెంట్ ఉండాల్సిందే ఖచ్చితంగా. హా లేదంటే ఓన్లీ హార్డ్ వర్కే చేస్తాను అని అంటే స్మార్ట్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మనల్ని ఓవర్కమ్ చేసి వెళ్ళిపోతారు. So that's how hard work works. Hard work అనేది మనం అలవాటు చేసుకోవాలి. అండ్ అండ్ అగైన్ ఇది హార్డ్ వర్క్ కూడా ఒక డిసిప్లిన్ లాగే అలవాటు అవుతుంది.
స్మార్ట్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మనల్ని ఓవర్కమ్ చేసి వెళ్ళిపోతారు. So that's how hard work works. Hard work అనేది మనం అలవాటు చేసుకోవాలి. అండ్ అండ్ అగైన్ ఇది హార్డ్ వర్క్ కూడా ఒక డిసిప్లిన్ లాగే అలవాటు అవుతుంది. ఒకసారి ఒక ఒక నెల రోజులు మనము ఖచ్చితంగా కూర్చొని మనం హార్డ్ వర్క్ చేస్తే నెక్స్ట్ నెల మనకి అది హార్డ్ వర్క్ లాగా అనిపించదు. ఒకసారి మనం ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ కూర్చొని ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేయాలి అని చెప్పి కూర్చున్నప్పుడు నెక్స్ట్ రోజు సిక్స్ అవర్స్ కూర్చున్నా కానీ మనకు అర్థమవుతుంది. అది అట్లా సిక్స్ అవర్స్ గడిచిపోతాయి తప్ప మనం ఆ టాపిక్ని ఎట్లైనా ఎట్లయినా అబ్జర్వ్ చేసుకోవాలి అన్న ఇంటెంట్ మనకుంటే ఆటోమేటిక్గా దాన్ని మనం కంప్లీట్ చేసే పడుకుంటామో అది మనకి హార్డ్ వర్క్ లాగా అనిపించదు. మనకు హార్డ్ వర్క్ లాగా అనిపించింది అని అంటే దాన్ని మనం ఇష్టపడట్లేదు అని అర్థం. మనకి ఇష్ట మనకి ఇష్టం ఉంటే ఆటోమేటిక్గా అది హార్డ్ వర్క్ కాదు, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కంపల్సరీ మనం ఏం చేస్తున్నామో అది నచ్చి నచ్చి చేయాలి, దాన్ని దాన్ని ఏమంటారు అబ్జర్వ్ చేసుకోవాలి. సో అట్లాంటప్పుడు అది మనకి హార్డ్ వర్క్ లాగా అనిపించదు.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.